M NEWS కి స్వాగతం. రైతు బిడ్డనైన తనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ అధ్యక్షులుగా తనను నియమించిన ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, అలాగే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ షర్మిలకు జాతీయ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంబేద్కర్ కోనసీమ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా పనిచేస్తున్న కామన ప్రభాకరరావు కృతజ్ఞతలు తెలియజేశారు. MANDAPETA కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో తమ నాయకులతో కలిసి తనకు ఇంత పార్టీ బాధ్యతను అప్పగించిన తమ పార్టీ నాయకులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ రాష్ట్రంలో తమ కాంగ్రెస్ పార్టీ పటిష్టానికి తనకు కృషి చేస్తారన్నారు.
గత నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో వివిధ గ్రామ స్థాయి నుండి ఏఐసిసి సభ్యుల వరకు వివిధ హోదాల్లో పనిచేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అధికారం ఉన్నా లేకపోయినా కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా వ్యవహరిస్తూ ఉంది. మొన్న మంగళవారం సారీ మహాశివరాత్రి రోజు రాత్రి ఢిల్లీ నుంచి మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఇన్ఛార్జి ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ మాణిక్యం ఠాకూర్ ఎంపీ గారు ఫోన్ చేసి ప్రభాకర్రావు కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి చెప్తే, దేనికి సార్ అంటే నిన్ను రాష్ట్ర కిసాన్ సెల్ అధ్యక్షుడిగా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు నియమించారు, నీకు ఆర్డర్ కాపీ నీకు వాట్సాప్ పెట్టడం జరిగిందని చెప్పేసి చెప్పడంతో నేను షాక్ తిన్నాను. ఏంటి ఒక ప్రధానమైన బాధ్యత ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా పిసిసి లెవెల్లో ఒక విభాగాన్ని నాకు నా చేతికి అప్పచెప్పడం అంటే సామాన్యమైన పని కాదు. ఇది గతంనందు అనేక యోధానుయోధులు ఈ కిసాన్ సెల్లో పనిచేయడం జరిగింది. ఈవేళ అవకాశం నాకు ఇచ్చారు పార్టీ. నలభై సంవత్సరాల్లో అనేక సార్లు నేను జైలు జీవితం గడిప గడపడం జరిగింది. ఆరు పర్యాయాలు పీసీసీ డెలిగేట్గా, ఒక మూడు పర్యాయాలు ఏఐసిసి సభ్యుడిగా కూడా పనిచేస్తూ నేటికి కూడా ఏఐసిసి సభ్యుడిగా కొనసాగుతున్నాను. అయితే ఈవేళ పార్టీ ఉన్న పరిస్థితుల్లో పార్టీని ప్రజల వద్దకు తీసుకెళ్ళాలి, పార్టీకి ప్రధానంగా ప్రజలతో సత్సంబంధాలు ఏర్పరచాలి. రాష్ట్రంలో అనేక ఇబ్బందులు ఉన్నాయి, వాటిని పోరాటం చేసే శక్తి మనకు ఉండాలి, తద్వారా మళ్ళీ పార్టీని పునర్నిర్మాణం చేయాలి. ఈ బాధ్యతలన్నీ కూడా మరి నాకన్నా ఇంకా చాలా పెద్దవాళ్ళు ఉన్నప్పటికీ కూడా మా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు సోదరిమణి వైఎస్ షర్మిల గారు ప్రధానంగా నా మీద పెట్టి అక్కడికి ఏఐసిసి వాళ్ళకి ఐదారు సార్లు చెప్పి నాకు ప్రభాకర్ రావుని నియమించాలని చెప్పి గొడవ చేసినట్టు ఆవిడ. అంటే నా మీద ఆవిడకున్న ఆప్యాయతని, ఒక కమిట్మెంట్ని ఆవిడ గుర్తించి పార్టీ నన్ను ఈ పొజిషన్లో పెట్టినందుకు ప్రత్యేకంగా షర్మిల గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఏఐసిసి అధ్యక్షులైనటువంటి మల్లికార్జున ఖర్గే గారు కానీ, అలాగే organisation general secretary K C Venugopal గారు కానీ, మా మన రాష్ట్ర ఇన్ఛార్జి జనరల్ సెక్రటరీ అయినటువంటి మాణిక్యం ఠాగూర్ గారు, అలాగే సెక్రటరీ అయినటువంటి డాక్టర్ పాలిక వర్మ గారు ప్రత్యేకంగా, అలాగే ఈ నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి కిసాన్ విభాగానికి చైర్మన్గా ఉన్నటువంటి సుఖ్పాల్ సింగ్ ఖైరా, ఆయన పంజాబ్ నుంచి ఎమ్మెల్యే, ఆయన చాలా పోరాట యోధుడు. ముఖ్యంగా దేశంలో రైతుల పట్ల ఎక్కువ అవగాహన ఉన్నటువంటి పెద్ద వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఖైరా గారే. ఆయన దాదాపు మోడీ గారు పెట్టినటువంటి నల్ల చట్టాల మీద ఒక ఏడాదిన్నర పాటు ఢిల్లీలో వెళ్ళ చాలా పెద్ద ఉద్యమం చేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి కింద నేను పనిచేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఖైరా గారు కూడా రాత్రి నాకు ఫోన్ చేసి నన్ను కా నా మీద ఆయన నాకు నాకే తిరిగి ఆయన గ్రీటింగ్ చెప్పారు అన్నట్టుగా నేను ఆశ్చర్యపోయాను. అటువంటి ఆ స్థాయి ఉన్నటువంటి వ్యక్తి ఆయన నాయకత్వంలో ఇక్కడ మన రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్ అయినటువంటి అధ్యక్షురాలైనటువంటి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడం ఆనందంగా ఉంది. మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లోని తిరిగి అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ఈ కిసాన్ విభాగాన్ని పటిష్టం చేసి రైతాంగ సమస్యల మీద ఎక్కువ పోరాటం చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నిన్న రాత్రి నుంచి ఈ సోషల్ మీడియాలో నా ఆర్డర్ కాపీని నాలుగు నాలుగు రాష్ట్రాలకు ఒకేసారి ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్ కాపీని చాలామంది చూసి వాళ్ళ ఫోనుల ద్వారా, మెసేజ్ల ద్వారా మొత్తం ఇన్యాక్టివ్గా ఉన్నవాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతూ వాళ్ళు చాలా మద్దతు తెలియజేస్తున్నారు. వారందరికీ కూడా నాకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను, వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తొందరలోనే మా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల గారిని కలిసి కార్యాచరణ ఒకటి రూపొందించుకుని జిల్లాలన్నీ టూర్ చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైతుకి ఒక నేను ఒక రైతు బిడ్డగా, ఒక స్వయంగా నేను కూడా రైతునే, ఒక రైతుగా ఒక సామాన్య రైతుకి ఇంత అత్యున్నత స్థానాన్ని ఇచ్చిన ఘనత ఒక కాంగ్రెస్ పార్టీది తప్ప మరో ఏ పార్టీది కాదు. మరో పార్టీల్లో రైతును గుర్తించిన పార్టీలు లేవు, ఒక కాంగ్రెస్ పార్టీ రైతును గుర్తించింది. అంచేత ప్రత్యేకంగా రైతు సమస్యల మీద పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. దాన్ని అన్ని విధాలా అందరూ కూడా సహకరించమని రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా సహకరించి ఈ దీన్ని పార్టీని బలోపేతం చేయడానికి అందరం కలిసి కృషి చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ పట్ల ఎప్పుడూ కూడా విధేయతో, వినయంతో, ముఖ్యంగా సమస్యల పట్ల ఎక్కువ కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరిని కూడా సహకరించమని చెప్పేసి ఈ సందర్భంగా నేను మరొక్కసారి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.